స్నేహితులారా, మన పురాణ శాస్త్రాల ప్రకారం ఇంటికి జంతువులు, పక్షులు రావడం వెనుక ఎన్నో ముఖ్యమైన సంకేతాలు దాగ ఉంటాయి. ఈ సంకేతాలను ఎన్నటికీ నిర్లక్ష్యం చేయకూడదు. ఈ పురాతన కథ ద్వారా ఇంటికి జంతువులు, పక్షులు రాగానే మనకు ఏ సంకేతాలు అందుతాయో ఎంతో భక్తితో, ఆసక్తితో మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ హృదయాన్ని తడమబోయే కథలోకి వెళ్దాం. ఒకానొక సమయంలో మధ్యదేశంలో ఒక అందమైన, శోభాయమానమైన నగరముండేది. ఆ నగరంలో ఒక పేద వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక భార్య, ముగ్గురు కుమారులు ఉండేవారు. వ్యాపారి భార్య పేరు సుకన్య. సుకన్య ఒక పతివ్రత. ఆమె తన భర్త పట్ల అపారమైన భక్తి, ప్రేమ కలిగ ఉండేది. గృహ కార్యాలలో నిష్ణాతురాలైన ఆమె కుటుంబాన్ని ఎంతో శ్రద్ధగా చూసుకునేది. కాని సుకన్యకు ఒక చిన్న లోపముండేది. ఆమె చాలా లోభి స్వభావం కలిగ ఉండేది. ఒక్క రూపాయి ఖర్చు చేసే ముందు 100 సార్లు ఆలోచించేది. ఇంట్లో ఒక్క గింజ అన్నం కూడా వృథా కాకుండా చూసుకునేది. రోజూ ఇల్లు శుభ్రం చేయడం, ఆవరణలో రంగవల్లికలు తీర్చడం, తులసి మొక్కకు నీళ్లు పోసి నిత్యం పూజ చేయడం, సూర్యుడికి అరయం సమర్పించడం, పూజగదిలో దేవీదేవతలను ఆరాధించడం, సాయంత్రం సంధ్యావందనం చేయడం, తులసి దగ్గర దీపం వెలిగించడం, ఇలా శాస్త్రీయ నియమాలని ఆమె ఖచ్చితంగా పాటించేది. సుకన్య ఎప్పుడూ ఆలస్యంగా లేవదు. బ్రహ్మముహూర్తంలోనే మేల్కొని స్నానం చేసి ఇంటి పనులు మొదలుపెట్టేది. నిజానికి సుకన్య ఒక గొప్ప గుణవంతురాలు, నీతిమంతురాలు. కాని ఆమెలోని లోభస్వభావం ఆమె గొప్పతనానికి అడ్డుపడేది. ఆమె ఇంటి నుండి ఒక్క గింజ అన్నం కూడా ఎవరికీ ఇవ్వకుండా చూసుకునేది. ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చిన యాచకుడికి, బిచ్చగాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వదు, అన్నం గింజ అయినా ఇవ్వదు. ఎందుకంటే ఆమె మనసులో ఎప్పుడూ ఇతరులకు అన్నం ఇస్తే నా సంపద నాశనమైపోతుంది, భవిష్యత్తులో ఇది ఉపయోగపడుతుంది అని ఆలోచించేది. సుకన్య ఇల్లు నిజంగా పేదరికంలో ఉండేది. కాని ఆమె భర్తతో కలిసి కష్టపడి పనిచేసి కుటుంబం బతకడానికి సరిపడా డబ్బు, ఆహారం సంపాదించేవారు. ప్రతిరోజూ ఉదయం సుకన్య ఇంటి పనులన్నీ పూర్తిచేసి మహాలక్ష్మీదేవి ఆలయానికి వెళ్లి భక్తితో పూజ చేసేది. ఆమె భక్తి చూసి మహాలక్ష్మీదేవి కూడా ఎంతో సంతోషించేది. కాని సుకన్య పేదరికానికి కారణం ఆమె స్వయంగానే. ఆమె లోభస్వభావం వల్ల ఆమె ఎన్నో అద్భుత అవకాశాలను తృణప్రాయంగా తోసేసేది. మహాలక్ష్మీదేవి సుకన్య భక్తి చూసి ఎంతో ప్రసన్నురాలై ఆమె పేదరికాన్ని తొలగించి సుఖ సంపదలు ప్రసాదించాలని నిర్ణయించింది. అందుకోసం ఒకసారి సుకన్య పరీక్షించాలని ఆలోచించింది. సుకన్య ఇల్లు అటువంటిది, అక్కడికి ఏ జంతువు, ఏ పక్షి రాదు. ఎందుకంటే ఆ ఇంట్లో పక్షులకు ఒక్క గింజ అన్నం కూడా దొరకదు, తాగడానికి నీళ్లు కూడా ఉండవు. కుక్కలు, ఆవులు ఏ జీవి ఆ ఇంటి గుమ్మం దగ్గరకు రావు. ఎందుకంటే సుకన్య ఎవరికీ ఏమీ ఇవ్వదని అందరికీ తెలుసు.
అలాంటి ఒకరోజు ఒక చిన్న చిలుక సుకన్య ఇంటికి వచ్చింది. ఆ చిలుక ఇంటి చుట్టూ తిరుగుతూ ఏదైనా అన్నం దొరుకుతుందేమోనని చూసింది. కాని ఎక్కడా ఒక్క గింజ కూడా కనిపించలేదు. ఆ చిలుక మనసులో, అరే, ఈ ఇంట్లో అన్నం గింజ కూడా లేదు, నీళ్లు కూడా లేవు. ఈ ఇంట్లో ఉండే వాళ్లు చాలా పేదవాళ్లే ఉండాలి అని అనుకుంది. మరుసటి రోజు కూడా ఆ చిలుక మళ్లీ వచ్చింది. కాని ఈసారి కూడా ఏమీ దొరకలేదు. ఆ చిలుక చాలా బాధపడింది. ఈ రోజు నేను ఇంటి ఆడపడుచుతో మాట్లాడతాను అని నిర్ణయించుకుంది. ఆ చిలుక సుకన్య ఇంటి ముందు ఎగురుతూ ఉంది. కాసేపటికి సుకన్య బయటకు వచ్చింది. ఆ చిలుకను చూసి ఆమె దాన్ని తరిమేయడానికి ప్రయత్నించింది. కాని ఆ చిలుక అక్కడి నుండి వెళ్లలేదు. చాలాసేపు ప్రయత్నించి అలసిపోయిన సుకన్య ఆవరణలో నిలబడి, మేము ఎంత కష్టపడి అన్నం సంపాదిస్తామో, ఈ పక్షులు, జంతువులు వచ్చి మా సంపదను నాశనం చేస్తాయి అని అనుకుంది. ఆమె ఆ చిలుక వైపు చూసి, ఓ చిలుకా, నీవు నీళ్లగుండా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీకు నేను ఒక్క గింజ కూడా ఇవ్వను అని అరిచింది. అప్పుడు ఆ చిలుక మెల్లగా, ఓ దేవీ, నేను చాలా దూరం నుండి ఎగురుకుంటూ నీ ఇంటికి వచ్చాను. దయచేసి నాకు కొంచెం ఆహారమివ్వు, నీవు చాలా పుణ్యం సంపాదిస్తావు అని వేడుకుంది. కాని సుకన్య, అరే చిలుకా, నీవు నన్ను క్షమించు, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. మేమే రోజూ ఆకలితో నిద్రపోతాము, నీకు ఏమిస్తాము అని అబద్ధం చెప్పింది. ఆ చిలుక బాధతో, ఓ దేవీ, నీవు చాలా లోభవి. ఇంట్లో అన్నమున్నా నీవు అబద్ధం చెబుతున్నావు. సరే, ఇక నేను నీ ఇంటికి రాను అని చెప్పి బాధతో ఎగిరిపోయింది. మరుసటి రోజు సుకన్య ఇంటికి ఒక అందమైన నెమలి వచ్చింది. అది అన్నం కోసం ఇటూ అటూ తిరుగుతోంది. కాని ఒక్క గింజ కూడా దొరకలేదు. సుకన్య ఆ నెమలిని చూసి దాన్ని తరిమేయడానికి ప్రయత్నించింది. తన చెట్లను, మొక్కలను నెమలి తినేస్తుందేమోనని భయపడింది. అప్పుడు నెమలి మాట్లాడుతూ, ఓ దేవీ, నీవు ఏమి చేస్తున్నావు? నన్ను ఎందుకు కొడతావు అని అడిగింది. సుకన్య, ఓ నెమలీ, నీవు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నీవు కూడా ఉచితంగా ఆహారం తినడానికి వచ్చావు. నీకు ఇక్కడ ఏమీ దొరకదు. వేరే చోటికి వెళ్ళి నీ ఆకలి తీర్చుకో అని అబద్ధం చెప్పింది. నెమలి బాధతో, ఓ దేవీ, నీవు అబద్ధం చెబుతున్నావు. నీ ఇంట్లో అన్నముంది, కాని నీవు ఈ ఆకలిగొన్న జీవికి కొంచెం కూడా ఇవ్వడంలేదు. ఇలా చేస్తే నీకు పాపం తప్పదు అని చెప్పింది. సుకన్య హేళనగా, ఓ నెమలీ, నీవు చాలా తెలివైనదానివి. నా కష్టార్జిత అన్నాన్ని నేను ఎందుకు ఇతరులకు ఇవ్వాలి? నేను ఇస్తే నా పిల్లలు ఆకలితో చనిపోతారు. కాబట్టి త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచింది. అప్పుడు నెమలి, ఓ దేవీ, నీవు చాలా కఠిన హృదయం కలిగినదానివి. ఇక నేను నీ ఇంటికి రాను అని చెప్పి ఒక ఈకను సుకన్య ఇంటి ముందు వదిలి బాధతో వెళ్ళిపోయింది. సుకన్య ఆ ఈకను తీసి బయటపడేసింది.
ఒకరోజు మధ్యాహ్నం సూర్యకిరణాలు ఆవరణలో మెరిసిపోతున్నాయి. సుకన్య ఆవరణలో ఉండగా ఒక ఆవు నీరసంగా, కరుణతో నిండిన కళ్లతో ఆమె గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడింది. ఆవు చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నట్లు కనిపించింది. ఆమె మెల్లగా గొంతు విప్పి, ఓ దేవీ, నాకు కొంచెం ఆహారమివ్వు, నేను చాలా ఆకలితో ఉన్నాను అని అడిగింది. సుకన్య ఆ ఆవును చూసి కళ్ళు తిప్పుతూ, ఈ ఆవు ఇక్కడికి ఎందుకు వచ్చింది? దీన్ని తరిమేయడానికి ఏదైనా చేయాలి అని అనుకుంది. ఆవు మళ్లీ వినమ్రంగా, ఓ దేవీ, నాపై కోపం తెచ్చుకోకు. నేను కేవలం ఆహారం కోసం వచ్చాను. ఒక రొట్టె ఇవ్వు, నేను చాలా రోజుల నుండి ఏమీ తినలేదు అని వేడుకుంది. సుకన్య తిరస్కారంతో, ఓ ఆవు, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా ఇంట్లో మాకే తినడానికి కష్టంగా ఉంది. నీకు రొట్టె ఎక్కడి నుండి ఇస్తాను? వేరే చోటికి వెళ్ళి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. ఆవు తల వంచుకుని, ఓ దేవీ, నేను నీ గుమ్మం దగ్గరకు నా భాగ్యమీద ఆశతో వచ్చాను. ఆవుకు ఆహారం పెట్టినవారి కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతారు. ఒక రొట్టె ఇవ్వు, నీ ఇంట్లో ధనధాన్యాలు ఎప్పటికీ తక్కువ కావు అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, ఆశీర్వాదాల గురించి నాకు చెప్పకు. మా ఇంట్లో ఇప్పటికే అన్నం తక్కువగా ఉంది. నీకు ఇస్తే నా పిల్లలు ఆకలితో చనిపోతారు. వెళ్ళు, వేరే చోట ఆహారం వెతుక్కో అని అరిచింది. ఆవు కన్నీళ్లతో, ఓ దేవీ, నేను సామాన్య జంతువు కాదు. నన్ను గోమాత అంటారు. నా శరీరంలో సమస్త దేవతలు నివసిస్తారు. నాకు రొట్టె ఇచ్చినవారి ఇంట్లో ఎన్నటికీ ధన ధాన్యాల కొరత ఉండదు అని చెప్పింది. కాని సుకన్య కోపంతో, నీవు ఎవరైనా సరే, నీకు నేను ఏమీ ఇవ్వను. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచింది. ఆవు తలవంచుకుని, ఓ దేవీ, నీవు నన్ను అవమానించావు. గోమాతను తిరస్కరించిన వారికి ఎన్నటికీ సుఖశాంతి దొరకవు. నేను నీ ఇంటికి ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చాను, కాని నీవు నన్ను తరిమావు. ఇక నేను రాను అని చెప్పి కన్నీళ్లతో వెళ్ళిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుని, అబ్బా, వెళ్ళిపోయింది. ఇలాంటి జంతువులు రోజు వచ్చి మా అన్నాన్ని నాశనం చేస్తాయి అని అనుకుంది. సుకన్యకు తెలియదు, ఆమె అవమానించిన ఆవు సాక్షాత్తు కామధేను. ఆమె చేసిన ఈ పొరపాటు ఆమె పేదరికానికి, కష్టాలకు కారణం కాబోతోంది. ఆ రాత్రి చంద్రుడు ఆకాశంలో మెరిసిపోతున్నాడు. చల్లని గాలితో సన్నటి నిశ్శబ్దం చుట్టుముట్టింది. సుకన్య ఇంట్లో దీపం వెలిగించి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని నిద్రపోయింది. అప్పుడు ఆవరణలో ఒక వింత శబ్దం వినిపించింది. సుకన్య బయటకు వచ్చి చూస్తే ఒక పెద్ద గుడ్లగుబ ఆవరణ మూలలో కూర్చుని ఉంది. దాని పెద్ద కళ్ళు చీకట్లో మెరిసిపోతున్నాయి.
సుకన్య గుడ్లగుబను చూసి, ఇదేమిటి కొత్త గొడవ? ఈ గుడ్లగుబ ఇక్కడికి ఎందుకు వచ్చింది? నా ఇంటిని అపశకునం చేయడానికి వచ్చిందా అని అరిచింది. ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపో, నీకు ఇక్కడ ఏమీ దొరకదు అని అన్నది. గుడ్లగుబ శాంతంగా, ఓ దేవీ, నేను సామాన్య పక్షికాదు. నేను మహాలక్ష్మీదేవి వాహనం. నా రాకడ అంటే మహాలక్ష్మి నీ ఇంటికి రావాలని అనుకుంటున్నారని అర్థం. నన్ను తరిమెయ్యకు, నాకు కొంచెం ఆహారమివ్వు అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, వాహ్, మహాలక్ష్మీ వాహనమా? నీవే ఆకలితో ఉన్నావు, నాకు ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చావా? నీకు ఇక్కడ ఏమీ దొరకదు, త్వరగా వెళ్ళిపో అని అన్నది. గుడ్లగుబ మళ్లీ వినమ్రంగా, ఓ దేవీ, నా రాకడ నీ ఇంట్లో సంపదలు పెరుగుతాయని సూచన. నాకు కొంచెం అన్నమివ్వు, నీ ఇంట్లో ధనవృద్ధి జరుగుతుంది అని చెప్పింది. కాని సుకన్య కోపంతో, నాకు అనవసర అన్నం లేదు, నీలాంటి పక్షులకు ఇవ్వడానికి, వేరే చోటికి వెళ్ళి ఆహారం తిను అని అరిచింది. గుడ్లగుబ గట్టిగా, ఓ దేవీ, నీవు పెద్ద తప్పు చేస్తున్నావు. నేను మహాలక్ష్మీ సందేశంతో వచ్చాను. నన్ను అవమానించడం వల్ల నీ ఇంట్లో సంపద రాదు అని చెప్పి నీరసంగా ఎగిరిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుని, అబ్బా, వెళ్ళిపోయింది. రాత్రంతా హూహూ అంటూ ఉంటే నాకు నిద్ర పట్టేది కాదు అని అనుకుంది. కాని ఆమెకు తెలియదు, ఆమె మహాలక్ష్మి వాహనాన్ని అవమానించడం వల్ల తన ఇంట్లో పేదరికం మరింత పెరగబోతోందని. మరుసటి ఉదయం సూర్యుడి మొదటి కిరణాలు ఆవరణను వెలిగించాయి. సుకన్య ఆవరణను శుభ్రం చేసి తులసి దగ్గర దీపం వెలిగించింది. అప్పుడు కావ్ కావ్ అనే శబ్దం వినిపించింది. ఒక పెద్ద కాకి ఆమె ఇంటి గుమ్మం దగ్గర కూర్చుంది. దాని కళ్ళు మెరిసిపోతూ ఏదైనా ఆహారం దొరుకుతుందేమోనని చూస్తోంది. సుకన్య కాకిని చూసి, అరే, ఈ కాకి ఎక్కడి నుండి వచ్చింది? ఇది కూడా ఆహారం కోసం వచ్చిందా? నా ఇంట్లో ఏదో భండారం తెరిచినట్లు అందరూ ఇక్కడికే వస్తున్నారు అని అరిచింది. ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపో, నీకు ఇక్కడ ఏమీ దొరకదు. కాకి బాధతో, ఓ దేవీ, నేను ఆకలితో దాహంతో ఉన్నాను. చాలా రోజుల నుండి ఆహారం కోసం తిరుగుతున్నాను. కొంచెం అన్నమివ్వు, నీ ఇంటికి చాలా శుభం జరుగుతుంది అని వేడుకుంది. సుకన్య కోపంతో, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ కావ్ కావ్ విని నాకు తలనొప్పి వస్తోంది. వేరే చోటికి వెళ్ళు అని అన్నది. కాకి తలవంచుకుని, ఓ దేవీ, నేను సామాన్య పక్షికాదు. నా రాకడ శుభ సంకేతం. నేను నీళ్లు తాగిన ఇంట్లో ఎన్నటికీ విపత్తులు రావు. నన్ను అవమానించకు అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, వాహ్, నీవు నిన్ను గొప్పగా భావిస్తున్నావు. నీ కావ్ కావ్ విని నాకు ఇబ్బంది తప్ప ఏమీ రాదు. త్వరగా వెళ్ళిపో అని అన్నది.
కాకి గట్టిగా, ఓ దేవీ, నీవు నీ మాటలు జాగ్రత్తగా వాడు. నేను నీ ఇంటికి ఆశీర్వాదం తీసుకుని వచ్చాను. నన్ను అవమానించడం వల్ల నీకు కష్టాలు తప్పవు అని చెప్పి బాధతో ఎగిరిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుని, ఈ పక్షులు చాలా తెలివైనవి. నాకు ఎవరికీ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అనుకుంది. మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన తాపంతో భూమిని కాల్చేస్తున్నాడు. సుకన్య ఆవరణలో ఉండగా ఒక బక్కపడిన, ఆకలితో ఉన్న కుక్క ఆమె ఇంటివైపు నడిచి వచ్చింది. దాని శరీరమీద ధూళి, దాని కళ్లలో కరుణ నిండి ఉంది. అది తోక ఆడిస్తూ, దయచేసి నాకు ఆహారమివ్వు అని అడుగుతున్నట్లు కనిపించింది. సుకన్య కుక్కను చూసి, ఇదేమిటి కొత్త సమస్య? ఈ రోడ్డు కుక్క ఎక్కడి నుండి వచ్చింది? అందరూ నా ఇంటికే ఎందుకు వస్తారు అని అరిచింది. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీకు ఏమీ దొరకదు. కుక్క ఒక అడుగు వెనక్కివేసి, ఓ దేవీ, నేను ఆకలితో ఉన్న జీవిని. చాలా రోజుల నుండి తిరుగుతున్నాను. నాకు ఒక రొట్టె ముక్క ఇవ్వు అని వేడుకుంది. సుకన్య కోపంతో, నీలాంటి కుక్కలకు నా దగ్గర ఏమీ లేదు. మా ఇంట్లో మాకే ఆహారం తక్కువగా ఉంది. త్వరగా వెళ్ళిపో అని అన్నది. కుక్క వినమ్రంగా, ఓ దేవీ, నన్ను తరిమెయ్యకు. ఆకలితో ఉన్న కుక్కకు ఆహారమిచ్చిన వారి పాపాలు తొలగిపోతాయని తెలియదా? నాకు ఆహారమిస్తే నీ ఇంట్లో సుఖశాంతి నెలకొంటాయి అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, వాహ్, నీలాంటి కుక్క నాకు ధర్మం గురించి చెబుతోందా? నా కష్టార్జిత అన్నాన్ని నీకు ఎందుకు ఇవ్వాలి? త్వరగా వెళ్ళిపో అని అన్నది. కుక్క గట్టిగా, ఓ దేవీ, నీ స్వభావం వల్ల నీవు నీ దురదృష్టాన్ని తెచ్చుకుంటున్నావు. నన్ను అవమానించడం వల్ల నీకు కష్టాలు తప్పవు అని చెప్పి తలవంచుకుని వెళ్ళిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుని, ఈ కుక్క చాలా తెలివైనది. అబ్బా, వెళ్ళిపోయింది అని అనుకుంది. ఒకరోజు ఉదయం సూర్యకిరణాలు ఆవరణను వెలిగించాయి. సుకన్య ఆవరణను శుభ్రం చేస్తుండగా ఒక తెల్లని కపోతం ఆమె ఇంటికి వచ్చి కూర్చుంది. దాని ముక్కు గులాబీ రంగులో, రెక్కలు మృదువుగా ఉన్నాయి. అది శాంతంగా ఏదైనా ఆహారం దొరుకుతుందేమోనని చూస్తోంది. సుకన్య కపోతాన్ని చూసి, ఇదేమిటి కొత్త అతిథి? నా ఇంటికి ఆకలితో ఉన్నవారందరూ ఎందుకు వస్తున్నారు అని అరిచింది. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీకు ఏమీ దొరకదు. కపోతం మధురంగా, ఓ దేవీ, నేను ఆకలితో, దాహంతో ఉన్నాను. నేను నీ ఇంటికి ప్రేమ, శాంతి ప్రతీకగా వచ్చాను. కొంచెం అన్నం, నీళ్లు ఇవ్వు, నీ ఇంటి సౌభాగ్యం పెరుగుతుంది అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, వాహ్, నీవు గొప్ప ఉపదేశకుడివి. నీకు ఇవ్వడానికి నా దగ్గర సమయం, ఆహారం రెండూ లేవు. త్వరగా వెళ్ళిపో అని అన్నది.
కపోతం బాధతో, ఓ దేవీ, నేను ప్రేమ, సుఖం ప్రతీకని. నేను ఉన్న ఇంట్లో భార్యాభర్తల సంబంధం ఎప్పుడూ సుఖమయంగా ఉంటుంది. నన్ను తరిమెయ్యకు అని చెప్పింది. సుకన్య కోపంతో, నీ ప్రేమ, సుఖం నాకు అవసరం లేదు. నా అన్నాన్ని నీలాంటి పక్షులకు ఎందుకు వృథా చేయాలి? వెళ్ళిపో, లేకపోతే భాడుతో కొడతాను అని అరిచింది. కపోతం నీరసంగా, ఓ దేవీ, నీవు నీ సౌభాగ్యాన్ని తిరస్కరించావు. నేను నీ ఇంటికి ప్రేమ, సంపద సందేశంతో వచ్చాను. ఇక నేను వెళ్తున్నాను. నీ కుటుంబంలో కలహాలు, కష్టాలు ఎదురవుతాయి అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇలా సుకన్య ఒక్క జంతువుకు, పక్షికి కూడా అన్నం ఇవ్వకుండా అందరినీ తరిమేసింది. అవన్నీ బాధతో, ఆకలితో వెళ్ళిపోయాయి. మళ్లీ నీ ఇంటికి రాము అని చెప్పాయి. ఒకరాత్రి చంద్రకాంతి సుకన్య ఇంటి పైకప్పును వెలిగించింది. సుకన్య పూజలు పూర్తిచేసి నిద్రపోయింది. అప్పుడు ఒక భయంకరమైన గబ్బిలం ఆమె ఇంటి పైకప్పుమీద ఉల్టాగా వేలాడుతూ కనిపించింది. దాని కళ్ళు ఎర్రగా, భయానకంగా కనిపించాయి. మరుసటి రోజు ఉదయం సుకన్య గబ్బిలాన్ని చూసి, ఇదేమిటి కొత్త జీవి? ఇది అశుభ సంకేతంలా ఉంది అని అనుకుంది. కాని ఆమె దాన్ని పట్టించుకోకుండా తన పనుల్లో మునిగిపోయింది. అప్పుడు ఒక్కసారిగా రాజు సైనికులు ఆమె ఇంటికి వచ్చారు. వారి ముఖాల్లో గంభీరత, కఠినత కనిపించాయి. సుకన్య భయపడి, సైనికులారా, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఏమైనా సమస్యా అని అడిగింది. సైనికుడు కఠినంగా, నీ భర్తమీద దొంగతనం ఆరోపణ ఉంది. రాజు ఆదేశంతో మేము అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పాడు. సుకన్య షాక్లో, నా భర్త నిర్దోషి, అతను ఏ తప్పు చేయలేదు, దయచేసి అతన్ని వదిలేయండి అని వేడుకుంది. కాని సైనికులు ఆమె మాటలు వినకుండా ఆమె భర్తను గుర్రమీద ఎక్కించి రాజభవనానికి తీసుకెళ్లారు. సుకన్య గుమ్మం దగ్గర నిలబడి, ఓ దేవా, ఇదేమీ అన్యాయం? నా భర్త ఎవరికీ ఏమీ చేయలేదు అని ఏడ్చింది. ఆమె వెంటనే మహాలక్ష్మీదేవి ఆలయానికి పరుగెత్తింది. ఆలయంలోకి అడుగుపెట్టి మహాలక్ష్మీ మూర్తి ముందు నిలబడి, ఓ అమ్మా, నేను ఏ పాపం చేశాను? నా భర్తమీద అబద్ధపు ఆరోపణ వచ్చింది. నీవు నన్ను ఈ కష్టం నుండి కాపాడు అని కన్నీళ్లతో వేడుకుంది. అప్పుడు మహాలక్ష్మీదేవికి ఆమె మీద జాలి కలిగింది. ఆలయంలో ఒక దివ్యమైన కాంతి వ్యాపించింది. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై సుకన్య వైపు చూసి, ఓ కుమారీ, నీవు బాధపడకు. ఇవన్నీ నీ కర్మల ఫలితాలు. నీ పేదరికాన్ని తొలగించడానికి నేను నీ ఇంటికి జంతువులను, పక్షులను పంపాను. కాని నీవు వాటిని అవమానించి తరిమేశావు అని చెప్పింది.
మొదట నీ ఇంటికి చిలుక వచ్చింది. చిలుక రావడం సుఖ సంపదల సూచన. చిలుకగూడు కట్టిన ఇంట్లో ఎప్పుడూ ఆనందం, సంతోషముంటాయి. చిలుక బీటవేసినా అది శుభ సంకేతం. కాని నీవు దానికి ఒక్క గింజ కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత నీ ఇంటికి నెమలి వచ్చింది. నెమలి సరస్వతీ దేవి వాహనం. దాని రాకడ జ్ఞానం, బుద్ధి ప్రసాదిస్తుంది. నెమలి ఈక ఇంట్లో ఉంచితే సంపద వృద్ధి అవుతుంది. కాని నీవు దాన్ని కూడా తరిమేశావు. ఆ తర్వాత నేను సాక్షాత్తు కామధేనును పంపాను. ఆమె నీ కోరికలన్నీ తీర్చడానికి వచ్చింది. కాని నీవు ఆమెను అవమానించావు. ఆ తర్వాత కాకిని పంపాను. కాకి నీళ్లు తాగిన ఇంట్లో విపత్తులు రావు. కాని నీవు దాన్ని కూడా తిరస్కరించావు. నా వాహనం గుడ్లగుబను కూడా పంపాను. దాన్ని కూడా నీవు అవమానించావు. కపోతం వచ్చింది. అది భార్యాభర్తల సంబంధాన్ని బలపరుస్తుంది. కాని నీవు దాన్ని కూడా తరిమేశావు. నీవు శుభ సంకేతాలను తిరస్కరించావు. కాని గబ్బిలం ఇంట్లో కూర్చున్నప్పుడు నీవు దాన్ని తరిమెయ్యలేదు. గబ్బిలం అశుభ సంకేతం. అది ఉన్న ఇంట్లో విపత్తులు, ధననష్టం సంభవిస్తాయి. అందుకే నీ భర్తమీద అబద్ధపు ఆరోపణ వచ్చింది అని మహాలక్ష్మి చెప్పింది. సుకన్యకు తన తప్పు అర్థమై కన్నీళ్లతో, ఓ అమ్మా, నాకు క్షమించు, ఇక నేను ఎవరినీ అవమానించను అని వేడుకుంది. మహాలక్ష్మి ఆమెను ఆశీర్వదించి అంతర్ధానమైంది. సుకన్య ఇంటికి వచ్చి మొదట గబ్బిలాన్ని తరిమేసింది. ఆవరణలో పక్షులకు, జంతువులకు నీళ్లు, అన్నం పెట్టింది. మరుసటి రోజు ఆ చిలుక వచ్చింది. సుకన్య దానికి ప్రేమతో అన్నం పెట్టింది. గోమాత వచ్చింది. సుకన్య రొట్టె ఇచ్చింది. నెమలి వచ్చింది. దానికి కూడా అన్నం పెట్టింది. ఇలా ఎన్నో జంతువులు, పక్షులు వచ్చి సంతోషంగా తిరిగిపోయాయి. ఆ మరుసటి రోజు సుకన్య భర్త గుర్రమీద ఒక పెద్ద సంచితో ఇంటికి వచ్చాడు. సుకన్య సంతోషంతో, ఓ ప్రాణనాథా, ఈ సంచిలో ఏమిటి అని అడిగింది. అతను, రాజు నన్ను దొంగ అని తప్పుగా అరెస్ట్ చేశారు. కాని నేను నిర్దోషిని తెలిసి క్షమాపణ చెప్పి ఈ ధనం, గుర్రమిచ్చి పంపారు అని చెప్పాడు. సుకన్య ఆనందంతో, ఓ మహాలక్ష్మీ, నీ కృప అని ధన్యవాదాలు చెప్పింది. స్నేహితులారా, మన ఇంటికి వచ్చే జంతువులు, పక్షులు శుభ, అశుభ సంకేతాలను తెస్తాయి. వాటిని ఎన్నటికీ నిర్లక్ష్యం చేయకూడదు. రోజూ మీ ఆవరణలో పక్షులకు, జంతువులకు నీళ్లు, అన్నం పెట్టండి. మహాలక్ష్మీ కృప మీకు తప్పక లభిస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ నచ్చితే కామెంట్లో జై మహాలక్ష్మి అని రాయండి. ఈ కథ మీకు ఆనందాన్ని, భక్తిని ఇచ్చినట్లు అనిపిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, సందేశాలు మీకు రోజూ అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము. మీ ప్రేమ, మీ మద్దతు మాకు చాలా విలువైనవి. మళ్ళీ మిమ్మల్ని కొత్త కథతో కలుద్దాం. నమస్తే.